అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం యాభై సెంట్ల సైట్ చూస్తున్నాం. ఇది తార్ రోడ్డుకి కేవలం యాభై మీటర్ల దూరంలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు మ్యాప్ రూపంలో చూసారండి. భూమి స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు మ్యాప్ రూపంలో చూడడం జరిగింది వీడియో స్టార్టింగ్లో. ఇది ఒక సంత ప్రాంతం అండి. ఇది సంత జరుగుతుంది. ఇక్కడ నుంచి కేవలం మనకి సంత అవుట్కట్స్లోనే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఒక వంద మీటర్ల దూరంలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే యాభై మీటర్ల దూరంలో కూడా దగ్గరగానే ఉంటుందండి షార్ట్కట్లో మనకి సంత అనేది. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైటు మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ రోడ్డు నుంచి ఇరవై అడుగుల రోడ్డు అండి, మనకి రికార్డెడ్ రోడ్డు. మీకు పోల్స్ ఏవైతే పాతి ఉన్నాయో అది రోడ్డు అండి. మనకి రోడ్డు సరిగా అంటే రీసెంట్గా ముళ్ళకంచెలు నరకడం వల్ల నేను ఈ పక్క రోడ్డు బాగుందని చెప్పేసి వస్తానండి. ఇదే మనకి రోడ్డు, ఇరవై అడుగుల రోడ్డు అండి. క్లియర్ రోడ్డు. రోడ్లో ఎటువంటి తేడా లేదు, ఎటువంటి సమస్య లేదండి. క్లియర్ రోడ్డు. మనకు కనిపిస్తున్న స్తంభం నుంచి ఈ స్తంభం వరకు మనకి ఇరవై అడుగుల రోడ్డు వెడల్పుతో వస్తుందని మనం చెప్పుకోవచ్చు. మన సైట్ వచ్చేసి యాభై సెంట్లు అండి. సెంటు ధర వచ్చి డెబ్బై వేలు చెప్తున్నారు. ఫైనల్గా అరవై ఐదు నుంచి డెబ్బై వేలు మధ్య సెట్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. తారు రోడ్డుకి కేవలం యాభై మీటర్ల దూరంలోనే మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇదేనండి మన సైటు. స్క్వేర్ బిట్ వస్తుంది. ఈ సైటుకి నీరు అనేది చెరువు నీరు వస్తుందండి. కాలువల ద్వారా చెరువు నీరు అయితే వస్తుంది. రెండు పంటలు కూడా మనకి పుష్కలంగా పండుతాయని మనం చెప్పుకోవచ్చు. త్రీ ఫేస్ కరెంటు కూడా ఉందండి. మనం ఈ ప్రాంతంలో బోర్లు తీసినట్లయితే వంద అడుగుల్లో మనకి రెండు నుంచి రెండున్నర ఇంచీలు ప్రెషర్ వాటర్ అనేది వస్తుందని చెప్పడం జరిగిందండి. స్థానికంగా మనకి బోర్లు ఉన్న రైతులను మనం ఎంక్వైరీ చేయగా ఇదేనండి మన బిట్ వచ్చేసి స్క్వేర్ బిట్ వస్తుంది. మొత్తం యాభై సెంట్లు. సెంటు ధర వచ్చి మనకి డెబ్బై వేలు చెప్తున్నారు. ఫైనల్గా సెంటు ధర అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల మధ్య మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి మార్కెట్కి ఒక మడి అంటే సుమారుగా ఒక అరెకరం దాటిన తర్వాత మార్కెట్ అనేది ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఆ మార్కెట్ వాడడం లేదు. మనకి వంద మీటర్ల దూరంలో ఏదైతే మా ప్రజెంట్ మార్కెట్ జరుగుతుందో ఆ మార్కెట్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి.
బిట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. రెండు పంటలు కూడా మనకి పుష్కలంగా పండుతాయని మనం చెప్పుకోవచ్చు. One type of commercial site అని కూడా మనం చెప్పుకోవచ్చు అండి. ఈ సైట్ వచ్చేసి మీరు సైట్కి రోడ్డుకి మధ్య దూరం ఎంత అనేది మీరు వీడియోలో గమనించవచ్చండి. దగ్గరే యాభై మీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మనకి రీసర్వే, జగనన్న రీసర్వే రీసర్వే అయ్యి రాళ్ళు కూడా, సర్వే రాళ్ళు కూడా మనకి హద్దురాళ్ళు కూడా వేయడం జరిగిందండి. కేకోటపాడు మండల కేంద్రానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మంచి రోడ్డు సౌకర్యం కూడా ఉందండి ఈ సైట్కి. అన్ని పంటలు పండుతాయి. కమర్షియల్ బిట్టు కింద కూడా మనకు ఉపయోగపడుతుందండి. ఎందుకంటే కేవలం వంద మీటర్ల దూరంలో సంతకు దగ్గరలో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.